హలో అండి, aha all time recipes స్వాగతం. భోగి రోజు ఉదయం భోగి మంటలు వేసి సందడిగా రోజును ప్రారంభిస్తారు. ఇక సాయంత్రం వేళ పిల్లల మీద భోగి పండ్లు పోసే వేడుక జరుపుతారు. అయితే రేగి పండ్లనే భోగిపళ్ళు అని ఎందుకు అంటారు? ఏ వయసు పిల్లలకి భోగిపళ్ళు పోయాలి? భోగిపళ్ళు కథ ఏమిటి? పిల్లలకు భోగిపళ్ళు పోయడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలకు భోగి పండ్లను పోసే ముందు కృష్ణుడి విగ్రహానికి లేదా చిత్రపటానికి అలంకరించుకోవాలి. కృష్ణుడికి భోగి పండ్లతో అభిషేకం చేసుకోవాలి. భోగి పళ్ళను సూర్యాస్తమయం అవ్వకముందే పోయాలి. కాబట్టి వీలైనంత వరకు సాయంత్రం 5 గంటల లోపు పోయాలి. ముందుగా మీ పాప లేదా బాబును చక్కగా స్నానం చేయించి రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత తూర్పు ముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకుని 3 సార్లు సవ్యదిశ, అపసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లుగా తిప్పిపోయాలి. తరువాత అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న మిగతా పెద్దవారు కూడా ఇదే విధంగా పోయాలి. ఇంటికి ఎవరైనా వస్తే వారు కూడా ఇదే విధంగా పోయాలి. ఇంటికి వచ్చిన వారికి తాంబూలం ఇవ్వడం కూడా మంచిది. సహజంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. దిష్టి తీసిన పళ్ళు కనుక వాటిని ఎవరూ తినరు. పండ్లను ప్రవహించే నీటిలో వేయాలి. అందులో ఉన్న నాణాలను పేదవారికి పంచాలి. భోగిపళ్ళలో ఏమేమి కలపాలో తెలుసుకుందాం. మొదటిగా భోగిపళ్ళను తీసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో శనగలను కూడా కలుపుతారు. శనగలను కలపాలనుకునేవారు రాత్రి నానబెట్టిన శనగలను 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా తీసుకుని భోగిపళ్ళలో కలుపుకోవాలి. అలాగే కొన్ని చిల్లర నాణాలు కూడా అందులో వేయాలి. చెరకు లేదా పటికి బెల్లం ముక్కలతో పాటు బంతి లేదా చామంతి రేకులను కూడా కలపాలి. చివరగా అక్షింతలు కూడా అందులో కలపాలి. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లను పోస్తున్నట్లయితే పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టాలి. ఇది ఆనవాయితీ లేనివారు కూడా చక్కగా చేసుకోవచ్చు. పిల్లలు లేనివారు మరియు కొత్త దంపతులు చిన్ని కృష్ణుడికి భోగిపళ్ళు పోసి పూజ చేసి పిల్లలు కావాలని కోరుకోవాలి. ఇలా చేస్తే ఆ నారాయణుడి అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. భోగిపళ్ళు పిల్లల తల మీద పోయడం వలన చిన్నారులకి నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. చిన్నపిల్లలకు బ్రహ్మరంధ్రం పల్చగా ఉంటుంది.
రేగిపండు పైపొర కూడా పల్చగా ఉంటుంది. ఈ రేగిపళ్లకు రోగనిరోధక శక్తిని ఇచ్చే పోషక విలువలు ఉంటాయి. భోగి పళ్లను పోసే సమయంలో రేగిపళ్ల నుంచి వచ్చే వాయువు పిల్లల తలపైన బ్రహ్మరంధ్రానికి శక్తిని ఇస్తుంది. రేగిపళ్ళు తలపై నుంచి పడ్డం వల్ల తలలో మెదడులోని నరాలు రేగిపళ్ళు నుంచి వచ్చే వాయువు వల్ల యాక్టివ్ అవుతాయి. ఎటువంటి పరిస్థితులను అయినా ఎదుర్కొనే శక్తి పిల్లలకు రావాలనే ఉద్దేశంతో ఈ రేగిపళ్లను పోస్తారు. రేగుపండును అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాటి నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు మల్లుతాడు. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. రేగిపళ్ళుతో పాటు బంతిపూల రెక్కల్ని వాడడం వల్ల కూడా పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ నశిస్తాయి. ఎందుకంటే బంతిపూలకి ఉన్న ప్రాథమిక లక్షణం క్రిములను చంపడమే. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచైనా సరే ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉంది. ముఖ్యంగా రేగిపండు సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి తమలోనే నిల్వ ఉంచుకుంటాయి. కనుక వీటిని తలపై పోయడం వల్ల వీటిలోని విద్యుత్ శక్తి పిల్లల ఆరోగ్యంపై మరియు శరీరంపై ప్రభావాన్ని చూపి సత్ఫలితాలను అందిస్తుంది. అందుకే రేగిపళ్లను తప్పకుండా పిల్లల తలపై పోయాలని సూచిస్తూ ఉంటారు. ఇప్పుడు భోగిపళ్ళ కథ గురించి తెలుసుకుందాం. భోగి పళ్ళని బద్రీఫలం అని కూడా అంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రీవనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చి శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణునికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్నపిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజు జరిగింది. కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఇలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ ఉంది. మరో కథనం ప్రకారం సాక్షాత్తు ఆ నరనారాయణులు ఈ బద్రీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాన్ని తింటూ తపస్సు సాగించారని, వారి తలల మీద దేవతలు బద్రీ ఫలాలను కురిపించారని చెప్పబడింది. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగపండ్లను పోసే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని పిల్లలకు భోగిపళ్ళను పోస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.